ఈరోజు కథ లోగుట్టు పెరుమాళ్ళకెరుక. పూర్వకాలంలో పెరుమాళ్ళు అనే భక్తుడు ఉండేవాడు. అతను ఊరూరా తిరిగి దేవుడి మహిమలను గురించి కథలు చెబుతూ ఉండటం, ప్రజలకు వేదాంతం బోధిస్తూ ఉండటం పనిగా పెట్టుకున్నాడు. అతను గొప్ప భక్తుడని అందరూ నమ్మేటందుకు తగినట్లుగా పెరుమాళ్ళు గడ్డం పెంచి కాశీగుడ్డలు కట్టుకునేవాడు. రుద్రాక్షమాలలు అవి వేసుకునేవాడు. అతను ఊరూరా తిరిగి ఉపన్యాసాలు ఇచ్చేవాడు. అన్నల్లారా, అక్కల్లారా, తల్లుల్లారా, తండ్రుల్లారా, ఎల్లప్పుడూ సత్యమే పలకండి, ఎవరిని మోసం చేయకండి, పుణ్యకార్యాలు చేసి తరించండి, నీ సొమ్ము నా సొమ్ము అనే భేదబుద్ధి పెట్టుకోకండి, కర్మ అనగా పని చేయటమే మన వంతు, ఫలం పెరుమాళ్ళకే వదిలేయండి, దానధర్మాలు విరివిగా చెయ్యండి, ఇదే మానవులకు ముక్తి మార్గం అని ఈ విధంగా పెరుమాళ్ళు స్వామి ఉపన్యాసం ఇస్తూ ఉండేవాడు. విన్నవాళ్లకు ఒళ్ళు జలధరించేది. ఇక ఈ లోకమెందుకు, ఈ సంసారం ఎందుకు అని వాళ్లకు వైరాగ్యం కలిగేది. అందుచేత అనేక మంది వెంటనే ఆయనకు శిష్యులైపోయేవారు. శిష్యులు ఎక్కువగా చేరి వాళ్లకు తన మీద బాగా భక్తి కుదిరిన తర్వాత అతను పూజలకు, అభిషేకాలకు, ఆరాధనలకు డబ్బు తెమ్మనేవాడు. ఇలా వసూలైన ధనంతో పిట్టకైనా తెలియకుండా ఒక బరువైన బంగారు విగ్రహం చేయించి దాచుకున్నాడు.
పెరుమాళ్ళు వేసే పైవేషం చూసి శిష్యులంతా స్వామివారు నిజంగా మహానుభావుడు, ఇటువంటి సద్గురుడు దొరకటం మన పూర్వజన్మ సుకృతం అని వాళ్ళల్లో వాళ్ళు ఆనందించేవారు. త్వరలోనే స్వామివారి కీర్తి కుగ్రామాలకు కూడా పాకిపోయింది. ఎక్కడ పడితే అక్కడే ఎంతోమంది భక్తులు ఆయనకు శిష్యులుగా చేరి ముక్తి మార్గం కోసం ఆశ్రయించేవారు. అందరూ మా ఇంటికి రండి అంటే మా ఇంటికి రండి అని పోటీలు పడి గురువుగారిని భిక్షకు పిలిచేవారు. ఎవరికి వాళ్ళే ముందుగా మోక్ష మార్గం తెలుసుకోవాలని కోరిక. ఆ పోటీలో ఏ ఒక్క శిష్యుణ్ణి కాదనటానికి స్వామికి మనసు ఒప్పేది కాదు. అయితే అందరి ఇళ్లకు వెళ్ళి శిష్యులందరినీ సంతోషపెట్టడానికి ఆయనకు కాలం చాలేది కాదు. అయినా పెరుమాళ్ళు స్వామి ఎన్నో గ్రామాలు తిరిగారు. ఎంతోమంది శిష్యుల దగ్గర వంతుల ప్రకారం భిక్షలు ఆరగించేవారు. వాళ్ళను సంతోషపెట్టి ముక్తి మార్గం చూపించారు. చివరికి ఒకనాడు స్వామికి భిక్ష పెట్టే అవకాశం ఒక పేద శిష్యునికి వంతు వచ్చింది. స్వామివారు వస్తాననటమే చాలు, గిన్నె ముంత తాకట్టు పెట్టైనా సరే భిక్ష పెట్టవలసిందే కానీ నా వల్ల కాదు అనటం సిగ్గుచేటు, పైగా పాపం చుట్టుకుంటుంది అని ఆ శిష్యుడు అతని భార్య నిశ్చయించుకున్నారు. అనుకున్నట్లుగా భిక్ష పెట్టాడు. శిష్య, అనేక చోట్ల భిక్ష చేశాను, కానీ నీ మాదిరి ఎవరూ చేయలేకపోయారు. కానీ నీవు పేదవాడివని విన్నాను. ఇంత చక్కగా ఎలా చేశావు అని అడిగారు స్వామి. దానికి బదులుగా స్వామి అంతా పెరుమాళ్ళ కెరుక అని శిష్యుడు జవాబు చెప్పి ఊరుకున్నాడు. మనం బోధించిన వేదాంతం వీడికి బాగా తలకెక్కింది అని స్వామి మనసులో సంతోషించాడు. శిష్య, నీ గురుభక్తికి మా ఆత్మ చాలా ఆనందించింది. మరో 4 రోజులు ఇక్కడే ఉండి నిన్ను తరింపజేసి మరీ వెళ్తాను అని స్వామి సెలవిచ్చారు. ఈ పేదవాడి మీద స్వామికి ఇంత అభిమానం కుదరటమేమిటి? ఇందులో ఏదో విశేషం ఉండి తీరాలి అని ధనవంతులైన మిగిలిన శిష్యులందరూ ఆశ్చర్యపోయారు.
అయితే స్వామి ఇచ్చిన ఆజ్ఞకు పేద శిష్యుడికి మాత్రం గుండెల్లో రాయి పడింది. మొదటి రోజు భిక్షకే ముంతామూకుడు తాకట్టు పెట్టవలసి వచ్చింది. ఇంకా 4 రోజులు ఉంటానంటున్నాడు స్వామి. ఏం చెయ్యాలి? పేద శిష్యుడు ధైర్యంతో స్వామి ఆజ్ఞను శిరసా వహించాడు. ఉపన్యాసంలో చెప్పిన స్వామివారి బోధనలన్నీ ఈ శిష్యుడికి బాగా జ్ఞాపకం ఉన్నాయి. నీది నాది అనే భేదబుద్ధి పనికిరాదు. కర్మ అనగా పని చేయటమే మన వంతు, ఫలం పెరుమాళ్ళకే వదిలేయండి అని చెప్పిన మాటలు మనస్సులో గుర్తుకు వచ్చాయి. పేద శిష్యుని ఇంట్లో పెరుమాళ్ళు స్వామికి 4 రోజులు చాలా గొప్పగా భిక్ష జరిగింది. స్వామి శిష్యుని భక్తికి మెచ్చుకుని ఎక్కువగా దీవించాడు. అయితే స్వామికి సందేహం కలిగేది. శిష్యుణ్ణి పిలిచి, నీవు పేదవాడివని విన్నానే, ఇంత వైభవంగా భిక్ష ఎలా పెట్టగలుగుతున్నావు అని అడిగాడు ఆశ్చర్యంతో. అలా అడిగినప్పుడల్లా శిష్యుడు స్వామి అంతా పెరుమాళ్ళు కెరుక అని మాత్రం సమాధానం చెప్పి ఊరుకునేవాడు. 5 రోజులు అయిన తర్వాత స్వామివారు మరో గ్రామానికి మకాం మారుద్దామని ఏర్పాట్లు చేసుకున్నారు. వెళ్లే ముందు పేదవాడైన ప్రియ శిష్యుణ్ణి బాగా దీవించి ముక్తి మార్గానికి కావలసిన మర్మాలు అన్నీ చెప్పారు. శిష్యుడు మళ్ళీ ఒక్కసారి స్వామి అంతా పెరుమాళ్ళు కెరుక అని చెప్పి గురువుగారి వద్ద సెలవు తీసుకున్నాడు. స్వామివారు కొత్త మకాం చేరుకునే లోపల రహస్యంగా ఒకసారి విగ్రహం తీసి చూసుకున్నాడు. చూసేసరికి ఏముంది, అరవీసె బంగారపు విగ్రహం 5 తులాలైనా బరువు లేదు. లోపలంతా గుల్లైపోయింది. పెరుమాళ్ళు పేద శిష్యుణ్ణి మనసులో తలుచుకుని, శిష్య, లక్షలాది జనాలకి వేదాంతం బోధించాను, కానీ నేను తరించే మార్గం కనుక్కోలేకపోయాను. ఈనాటికి నువ్వు వచ్చి నా కళ్ళకు పట్టిన మాయాపొర తుడిచివేశావు అని కుప్పకూలిపోయాడు.